So group one group two పరీక్షలు ప్రతి సంవత్సరం రావు, వచ్చినా కూడా ఏళ్ళకి ఏళ్ళు కోర్టులు కేసులు. అందుకే ఒక గ్రూప్ వన్ రాసిన అభ్యర్థి ఉద్యోగంలో చేరాలి అంటే మినిమం ఒక దశాబ్ద కాలం గడిచిపోతుంది.
ఐదేళ్ల తర్వాత వచ్చింది నోటిఫికేషన్, మళ్ళీ రెండేళ్ల తర్వాత మెయిన్స్ రాస్తున్నాము, ఏడేళ్ళు అయింది. పూర్తిగా రిజల్ట్ వచ్చి మాకు ఉద్యోగం చేయకో చేతిలోకి వచ్చేసరికి ఎన్నేళ్ళు పడుతుంది? ఇంత అన్యాయం అయితే మేము భరించలేకపోతున్నాం ఆస్పిరెంట్స్ అయితే.
అంత లాంగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోవడానికి ప్రధాన కారణము నోటిఫికేషన్లో గవర్నమెంట్స్ సరిగా జాగ్రత్తలు తీసుకోకపోవడము, వాటిని కూడా ఎన్నికల దృష్టితో చూడడం. అది చాలా ఘోరమైన విధానం. ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పి నోటిఫికేషన్ రిలీజ్ చేయడము, ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని అందరినీ పరుగులు పెట్టిస్తే ఇలాంటి పెద్ద పెద్ద తప్పులు జరుగుతాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగింది కూడా అలాంటిదే. ఎన్నికలు వచ్చేస్తాయి అని చెప్పో పని అయిపోతుంది అని చెప్పో ఆత్రంగా నోటిఫికేషన్లు ఇస్తే నిరుద్యోగులకే కాదు ప్రభుత్వాలకు కూడా చాలా నష్టము అనేది ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి. ఇది tdp ప్రభుత్వానికి చాలా ఛాలెంజింగ్ ఇష్యూ, లాస్ట్ మినిట్లో రద్దు చేయడము అనేది. కానీ డైనమిక్ లీడర్స్ ఉన్నప్పుడు.